అందరికీ రాయండి నా ముందు మజాకా టీం ఉందండి మేమంతా శివరాత్రికి మీ అందరి ముందుకి థియేటర్స్లో రాబోతున్నాం కాబట్టి మజాకా సినిమా ఈ శివరాత్రికి మీరు అందరూ థియేటర్లో ఫుల్గా ఎంజాయ్ చేయాలని ఈరోజు జస్ట్ సరదాగా ఆ సినిమా గురించి డిస్కస్ చేసుకోవడానికి వచ్చాం ఉన్నదాకా ఈ ఎమోషనల్ సినిమాలు యాక్షన్ మూవీసు ఈ హా ఇలాంటివన్నీ చేశారు మళ్ళీ మొత్తానికి మనకు కావాల్సిన ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్కి వచ్చారు ఎలా ఉందన్నా మొత్తం నేను యాక్చువల్లీ చెప్పాలంటే గత మూడేళ్ళు నాలుగేళ్ళుగా బ్యాక్ టు బ్యాక్ అన్నీ కూడా ఫిజికలీ మెంటలీ డ్యామేజింగ్ సినిమాలు అంటే సెట్కి వెళ్తే పొగ మట్టి నిప్పు ఒంటి మీద రక్తం రోజు ఏడడం ఆడడం ఓకల్ తినేసి దెబ్బతినిసి అన్నీ ఉన్నాయి ఏంటి మైకిల్ భైరవకోన రాయన్ క్యాప్టెన్ మిల్లర్ అన్నీ లాగే ఎక్స్ప్రెస్ అన్నీ లాగే ఉన్నాయి అప్పుడు నాకు లోపల కూడా ఏమనిపించింది అంటే బైరవకునప్పుడు ఎక్కువ థియేటర్కి లేడీస్ వచ్చారు అండ్ నాకు చాలా ఇంట్రెస్టింగ్ ర్యాండమ్గా ఏంటో ఇద్దరు ముగ్గురు లేడీస్ అనింది సినిమా నచ్చిందండి నేను ఒకసారి అడిగితే ఒకరి దగ్గర సినిమా ఎలా ఉంటే ఏంటమ్మా నీ సినిమా మేము అన్నారు నాకు అంతకన్నా పెద్ద సన్ ఏదో అనిపిస్తుంది కదా సరే పాపం అందరూ ఎప్పుడు చూసినా కూడా వెంకటాంధ్ర ఎక్స్ప్రెస్ లాంటి ఒక సినిమా చేయాలనుకున్నారు నేను నా పర్సనల్ ఇంట్రెస్ట్ మీద ఏంటి బయలుగా ఊరికి వెళ్ళాడు మైకిల్ నీడు చంపేస్తాను వెళ్తున్నానేమో మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్ చేయాలనుకున్నా నేను అనుకున్న టైంకి యూనివర్సే కుదించినట్టు దేవుడు కుదించినట్టు కరెక్ట్గా మళ్ళీ ప్రసన్న త్రినాథ్ గారు వచ్చారు ఐ వాస్ లైక్ ఓకే ఇంతకన్నా పర్ఫెక్ట్గా ఇంకెక్కడ కుదురుద్ది అనుకుని యూజువలీ నేను ఎప్పుడు నా సినిమా సెట్ చేసుకుంటా దానికోసం పోరాడే డైరెక్టర్ పట్టుకుని కథ పట్టుకుని అన్ని చేస్తా దీనికి అది ఏం చేయలేం ఇది నాకుగా వచ్చింది సినిమా ఓకే కథ బాగుంది కానీ ప్రసన్న కుమార్ బెజవాడ అన్న మన త్రినాథరావు గారి కాంబినేషన్ మీరు ఎప్పుడో చెయ్యాలి అది ఇంత లేట్ అయింది అని అయింది కదా అంటే అది ఎందుకు మిస్ అయింది అసలు ఎందుకు మిస్ అయినా ఇండస్ట్రీ లెక్కలు ఉంటాయి కదా లెక్కలు పాలిటిక్స్ రెండు సినిమాలు కూడా మంచి హిట్ మంచి హిట్ నాకు అది సెంటిమెంట్ ఎప్పుడు ప్రశ్న ఏ కథ రాసినా ఫస్ట్ నాకే చెప్తాను ఓకేనా నేను బాగా నదిరిపోయింది అన్నాక దాని సో ఈ సినిమా కూడా అందుకే నా ఫస్ట్ నాకు చెప్పక ఈ కథ నాకు ఫస్ట్ చెప్పలా అందుకే సినిమా సెట్ అయింది సినిమా సెట్ అయింది సో అలా దానికి కారణాలు రెండు అఫ్ కోర్స్ ఆ టైంలో ఆ సినిమా జరుగుని ఉంటే గ్రాఫ్ వేరేలో ఉండేది బట్ దట్ అపార్ట్ ఐ స్టిల్ థింక్ బెస్ట్ జరిగింది కదా కొంచెం లేట్ అయినా సో మనం మనం కరెక్ట్గా మన పని మనం చేసామంటే మనకి యూనివర్స్ కుదురుస్తుంది మీరన్నా మీరు చెప్పనన్నా బేసిక్గా కామెడీ జోనర్లో వరుసగా హిట్లు కొట్టుకుంటూ వస్తున్న వాళ్ళు మన అనిల్ రావు కూడా అన్న రీసెంట్గా వరుసగా ఏ సినిమా తీసినా బ్లాక్ బస్టర్ అలాగే మీరు త్రినాథరావు గారు కాంబినేషన్ మీ కాంబినేషన్లో వచ్చిన ప్రతి సినిమా కూడా నెక్స్ట్ లెవెల్ అంటే థియేటర్కి వెళ్ళినవాడికే ఆ టికెట్ కి న్యాయం జరిగింది వాడు ఫుల్ ఎంటర్టైన్ అయి బయటకు వస్తాడు ఈ సినిమా మళ్ళీ ఆ రేంజ్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చా దానికంటే నేను టెంపులెట్గా చాలా సార్లు చెప్తుంది ఇప్పటివరకు మేము మా అన్ని సినిమాల్లో కామెడీ ఉంది బట్ ఫర్ ది ఫస్ట్ టైం కామెడీ సినిమా చేశాం అవుట్ అండ్ డౌట్ ఎంటర్టైన్మెంట్ మా దాంట్లో ఒక టీజర్ చూస్తే ఆల్ మోస్ట్ ఐడియా సో ప్రాపర్ ఔట్ అండ్ అవుట్ ఎంటర్టైనర్ ఇది మా వైపు నుంచి వస్తుంది శివరాత్రికి టు ది కోర్ ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాం అది ఏంది అయితే ఆల్మోస్ట్ ఆ టీజర్ లో వచ్చిన ఆ ర్యాండమ్ విట్ లో ఒకది మజాకల్ ఎంటర్‌టైన్మెంట్ కాకుండా ఏది చూడొచ్చు అన్న నేను ఎంటర్‌టైన్మెంట్ మంచి పాటలు వెళ్తాం ఇస్త అందు దీన్ని కరెక్ట్ ఎక్స్పెక్ట్ చేసురా బాగుంటుంది టీజర్ లో ఒక డైలాగ్ ఉంది కదన్నా రకుల రెజీనా అంటే నేను ఏం చెప్పను ఏ ఏం రకుల రెజీనా అనేది మీ సైడ్ నుంచి మీరు చెప్పారానా ఆ పేర్లు లేకపోతే ఇదే సమంత తమన్న అంటే డిస్కషన్ వచ్చేది కాదు గా నాకు అద్దం గాళ్ళని డైలాగ్ ప్రసన్నది అదే సమంత తమ్మన్నాన రకుల అని రెండు ఆప్షన్ ఇచ్చాడు నాతో పని చేసిన వాళ్ళు నా ఫ్రెండ్స్ కదా ఇంకా బెటర్ ఆప్షన్ తెలిసిన వాళ్ళ మీద బెటర్ కదా అనేది పాయింట్ తెలిసిన వాళ్ళకన్నా కన్నా కూడా ఇట్స్ మై వేస్ ఇట్స్ ట్రిబ్యూట్ కదా అంతే కదా మై కో స్టార్స్ నా బెస్ట్ ఫిలిమ్స్ వీళ్ళతోనే ఉన్నాయి నేను ప్రసన్న కుమార్ బెజవాడ నక్కిన త్రినాథరావు కాంబినేషన్ కాదు ఇది ప్రసన్న కుమార్ బెజవాడ నక్కిన త్రినాథరావు రావు రమేష్ గారి కాంబినేషన్ అని కూడా అంటే ఎందుకంటే వాళ్ళు చేసిన సినిమాలు ఎక్కువ పర్సెంట్ మీరు అన్ని సినిమాలు మాక్సిమం చేశారు మీరు ఈ సినిమా వాటికి ఎలా ఎలా ఉండబోతుంది ఈ సినిమా వాటికని కాదు పైనాళ్ళ కెరీర్ లో బెస్ట్ రోల్ సందీప్ కృష్ణ గారు మేము చేసిన సీన్స్ కొడుకు తండ్రి నాకు తెలిసి యుద్ధ లిబరల్ తండ్రి చేసిండరు కదా కొంతవరకు ఎవడో చేసుకుంటారు సినిమా ఇండస్ట్రీలో తండ్రి ఫ్రెండ్స్ లాగా తనకు ఫ్రెండ్ ఉంటే ఎలా ఉంటుంది అంత ఈక్వల్ గా ఉండే ఒక ఇప్పుడు జనరల్ గా చెప్పొచ్చు ఇప్పుడు ఈయన బయటికి వెళ్ళి సైడ్ కొట్టి తీసుకొస్తా ఎలా ఎందుకంటే కొట్టే మీడేళ్ళనుకోండి బయటికి పాత్ర ఇన్నేళ్ళ నుంచి నేను ఇలా మండికి ఏం చెప్పాను సినిమాలు నేను ఏం చేస్తున్నాను సో అదే చెప్తున్నాను వాళ్ళ కాంబినేషన్ కదా నేను ఇంతవరకు చూసిన దానిలో ఇంత డ్యామ్ టు లిబరల్ క్యారెక్టర్ అంటే ఇప్పుడు ముట్టుకోండి కాబట్టి ఒక బూత్ డైలాగ్ రాయలే బూత్ అన్న ఒక చిన్న డబుల్ మీనింగ్ డైలాగ్ మీ సైడ్ ఇందులో అసలు ఆశ్చర్యపోతారు టచ్ ఏమో కానీ థియేటర్ లో ఊతుంది వాళ్ళు చెప్తూ ఉంటారు కదా అక్షరాలు కాదు చప్పట్లు రాస్తారు నేను చంద్రుడు మన త్రీనాథ్ రక్ గారి కాంబినేషన్ ఎనర్జీ ప్రతి ఫ్రేమ్ లో ఈయన కూడా చాలా కొత్తగా ఉంటాయి సినిమా చాలా కూల్ గా హాయిగా అంటే బేసిక్ గా బాయ్స్ కి ముందు ఎక్కువ కొంతమందికి కాఫీలు టీలు తాగి అలవాటు ఎక్కువ ఉండదండి ఎప్పుడైతే మన్మధుడు సినిమాలో తాగితే తెలిసేది నచ్చుతుందో లేదు అని ఇవి అందరూ చూసారా ఆ తర్వాత స్టార్ట్ అయింది నిజంగా ఈ కాఫీ టీలు అలవాటు చేసుకున్నాను నేనైతే అలాగే చేసుకో ఎప్పుడు మన్మధుడు కాఫీ అలవాటు అంటే నేను టీవీలో చూసానండి అండి నేను అప్పుడు థియేటర్లో ఏం చూడలేదు టీవీలో చూసిన తర్వాత ఆ నాకు అంతకముందు కవిటి నిజంగా నాలబడ్డే ఆవిడ ఆ వైస్ కాఫీ గవర్నమెంట్ ఏలో ఒకసారి మా ఆడియన్స్ కోసం ఆ డైలాగ్ గుర్తు చేద్దాం తాగితేనే కదా తెలుసేదే నచ్చుతుంది నాకు నచ్చదు కదా ఇప్పుడు నా ఓకే నాకు మీరు చెప్పండి అండి మీకు ఎలా అనిపించింది మన ప్రసన్న కుమార్ బెజవాడ గారి రైటింగ్ త్రినాథరావు గారి డైరెక్షన్ ఈ టోటల్ ఎంటర్టైన్మెంట్ మూవీ మీకు ఎలా అనిపించింది సారీ టు మీరు ఈ క్వశ్చన్ అడిగినప్పుడు చూసారంటే ఆయన నోట్ నుంచి పదాలు అడిగే ప్రతి క్షణంలో బాడీ యాక్టింగ్ కూడా చేస్తున్నాడు ఈయన రైటింగ్ ఆయన డైరెక్షన్ అనే మాట అర్థం అవుతుంది లేదు మరి ఎందుకంటే ఇప్పుడు ఆవిడ చెప్పిన డైలాగ్ అన్నా ఇంకా ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయాలి అని డౌట్ వచ్చిందా Yeah, hmm. like, uh, How is it working with Prasanna uh, Kumar uh, and Trinada uh, experience? The whole experience was magical. Hmm. Um, Prasanna Garu uh, narrated the uh, story to me, and I just fell in love with the script. I thought it was so funny, and I laughed so much during the narration. And Trinada Garu has been so sweet to work with, really patient, understanding, very funny, but also very focused. You know, I think people think he's this really funny person, which he is. But when it comes to work, he's just in his zone. You know, so yeah, it's been wonderful. I didn't have any scenes with you. You <laughs> <so. laughs> know,

చాలా రోజుల తర్వాత వర్క్ కూడా అవన్నీ నాకు అంచు గారిలో ఈ సినిమాలో తప్పకుండా చాలా నచ్చిన విషయం వర్క్ ఎక్ పరంగా సూపర్ బాగా ఎంత మన్మధులు హీరోయిన్ వెనకాల నేను పడి వెళ్తే అది ఆడియన్ ఎగ్జైట్మెంట్ ఈ పడుతున్నాడు ఇది కావాలి ఈ థాట్ మీరు ఫస్ట్ రావు రమేష్ గారికి చెప్పగానే ఆయన రియాక్షన్ ఏంటన్నా ఫస్ట్ కథ చెప్పేటప్పుడు సార్ ఇది మీరు మీరు పలానా మన మన్మధుడు సినిమాలోయిన్ చాలా క్వశ్చన్ పడేటం సంగతి పక్కన పెడితే అసలు ఇది జరిగే పనేనా డ్రీమ్ బాగుంది ఇది అవుతుందా వర్కౌట్ అవుతుందా పైగా మేము అనుకున్న తునాద గారి కాంబినేషన్ కాంబినేషన్ గారికి అన్ని లెక్కలు ఎలా వర్కౌట్ అవుద్ది ఏంటి అనుకున్నాం బట్ కోరికలో నిజాయితీ ఉంది వర్కౌట్ అయింది బేసిక్లీ ఒక కథ కుదిరింది ఒక టీమ్ కుదిరింది ఇప్పుడు దీనికి దీనికి ఒక ఖర్చు కావాలి ఆ ఖర్చు కుదిరితే హీరో కావాలి నేను చూసిన విధానం నాకేంటంటే ఇప్పుడు ఇది మళ్ళీ మళ్ళీ రమేష్ గారు అంటారు బయట ఎక్స్ప్లెయిన్ చేయండి అంత పెద్ద ఇదేం కాదండి జనరలీ పీపుల్స్ కొంచెం ది మైట్ ఫీల్ కాన్షియస్ అంత స్క్రీన్ టైం పక్కన ఇంకోరికి ఇవ్వడం ఇప్పుడు పాటల్లో ఉంటారు నాతో రావు రమేష్ గారు ఆయన మించి ఇంకో హీరో సినిమాలో ఆయన సరదాకి ఇది అంటున్నారు తప్ప మేము మన స్టేజ్ లో కూడా అండి సార్ ఇంకో హీరో సార్ సినిమాలో మీకు హీరోయిన్ ఉంది మీకు పాట ఉంది ఓకేనా సో మార్కెట్ చూస్తారు ఎక్కడో ఐ ఫెల్ ఐ ఫీల్ ఐ వెరీ లక్కీ రావు రమేష్ గారు లాంటి ఆర్టిస్ట్ ఉండడం వల్ల కాబట్టి మేము అంత కాంబినేషన్ లో టైమింగ్ అలా చేసుకోగలిగాము మీకు సినిమాలో కొన్ని కొన్ని మూమెంట్స్ మేజర్ బ్లాస్ట్ అవుతాయి ఆయన నిజంగా ఎక్స్ట్రీమ్ ఎఫర్ట్ పెట్టారు నేను ఫస్ట్ షెడ్యూల్ అయితే ఆయన ఎపిసోడ్ ఎక్కువ తీసేవారు సో డే అండ్ నైట్లు చేశారు చేసారు ఆయనే కాదు మొత్తం టీం నిజంగా నేను ఇంటర్వ్యూ కాబట్టి చెప్పాల్సింది ఇందాక అడిగారు కదా ఈ సినిమా కంఫర్టబుల్ చేసుకుందాం అనుకున్నా బట్ అలా జరగలని డే అండ్ నైట్ లో కొట్టాము ఫస్ట్ డే నుంచి కంఫర్ట్ బట్ దానికైనా ఒక ఎఫర్ట్ అవసరం ఉంటుంది కదా చేయడం ఒకటి బట్ రమేష్ గారు వచ్చి డబుల్ కాల్షీట్ లో నైట్ ఎఫెక్ట్ లో వైజాగ్ రోడ్ లో నాతో పాటు స్టెప్ వేసుకుంటూ డాన్స్ చేయాలి ఒక ఎనర్జీ అంటూ మెయింటైన్ చేయడం అని ఉంటుంది కదా రమేష్ గారు ఒకవేళ ఆయన ఏ మాత్రం సీనియర్టీ పాయింట్ ఆఫ్ వ్యూ వచ్చి నేను ఈ టైం పైన చేయను ఇలా చేయను అంటే ఈ ప్రాసెస్ అవును సో ఆయన నిజంగానే ఈస్ బీన్ వెరీ పర్సనల్ గా ఒక యాక్టర్ గా కూడా సార్ ఈ సినిమాలో మనం చేసిన అన్ని కూడా మీ టైమింగ్ చూసారంటే మనం ఎక్కడ రిహర్స్ చేసుకోవాలా టైం స్పెండ్ చేయాలా మనం అసలు ఒక మానిటర్ ఆడుకునే వాళ్ళం టేక్ చేసేసే వాళ్ళం టైమింగ్ బీట్ లో ల్యాండ్ అయ్యేది అది చాలా టఫ్ సార్ అది ఎస్పెషలీ ఇలాంటి సినిమాలు చాలా వరకు ఇతను రాసే అన్ని ఒక స్వింగ్ లో ఉంటాయి అవును ఇప్పుడు నా ఏం చేయాలి మీ స్వింగ్ మీరు చేయాలి కానీ ఇద్దరు ఇన్కోఆర్డినేషన్ చేయాలి అది ఆర్ఆర్ఆర్ స్టెప్ కలిసి వేసినట్టు అది అది చాలా సర్ప్రైజ్ అయ్యింది సార్ అండర్స్టాండింగ్ తో వెళ్ళిపోయింది సో కరెక్ట్ మేజర్ గా అండ్ నేను చెప్పేది మీరు కాబట్టి ఎలా చెప్పాలి ఇది నేను చెప్పారు కాదు ప్రసాదంలాగా వచ్చింది రోలు అవుట్ అండ్ అవుట్ ఎంటర్టైన్మెంట్ కదా అందుకే మీరు ఇందాక సందీప్ గారు చెప్పినట్టు డే అండ్ నైట్ చేసిన స్ట్రెస్ కొంతవరకే తీసుకోవడం చేసే వర్క్ లో ఎంటర్టైన్మెంట్ ఉంది మీకు అది కామెడీ చేయడం వల్ల మనకి అది మీకు ఉండదు ఇదే సీరియస్ టఫ్ చేశారనుకోండి అంతసేపు చాలా స్ట్రెస్ పడుతుంది నేను అందులోని ఇంకో లాస్ట్ ఫైవ్ లో ఉన్నాను కదా ఈ డెకేడ్ మొత్తం నేను సినిమా లేదు ఇప్పుడు దాకా లాస్ట్ ఐదు ఐదు సంవత్సరాలు నాకు సబ్మ లోపల ఏమనిపించింది అంటే మన ఫస్ట్ సినిమా రెండు వేల పది ఇప్పుడు రెండు వేల ఇరవై వస్తుంది ఈ జనరేషన్ కామెడీ చేయగలను కూడా తెలియాలి కదా అనుకున్న పాయింట్ లో నేను ఎత్తుకుంది సార్ చాలా అంటే నాకు తెలిసి ఒక వన్ వీక్ బ్యాక్ ఇంకా వన్ టూ డేస్ చేస్తే సినిమా అయిపోద్ది అన్నప్పుడు ఆయన ఇంట్లో కళ్ళలో నీళ్ళు తిరిగిపోయినట్టు అయిపోయిందా ఈ క్యారెక్టర్ ఆ రోజు మూమెంట్ కనిపించింది డబ్బింగ్ ఇంకొన్ని రోజులు షూటింగ్ ఉంటే బాగున్నాడు కానీ ప్రొడ్యూసర్లు కొడతారా మాట అంటే ఆ మూమెంట్ షేర్ చేసుకోవాలని చేశా ఆయన అన్ని పది రోజులు పదిహేను రోజులు ఇరవై రోజులు ఫుల్ లెంత్ ఇది మన సినిమా అన్న ఫీలింగ్ వచ్చే సినిమాలు క్యారెక్టర్ మిస్ అయినందుకు ఎక్కువ బాధపడ్డారా అండి మిస్ అయినందుకు అంటే అంశు గారిని కూడా మిస్ అవుతున్నట్టు కొంచెం బాధ అనిపించిందా కాదండి అంత బాధ అనిపించి అలా ముట్టి సార్ మీరు సిగ్గుపట్ట <laughs> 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 and i yeah, like. Are you missing? Uh, because I said uh, we, uh, this movie is getting over. Huh? Yes. I said I feel a little emotional. He said, you because you're missing. Untrue, uh, <laughs> <laughs> you only ask these kind of but questions. But it's true. Always. I'm feeling a little bit sad. Uh, also. Totally. yeah, because it's a, like an end of an era. This happens with every film. You must be used yeah, to it. Yeah. But For me.

అది ఒక్కొక్కసారి ఒక్క నిమిషం అందరూ వాపుతా అంటే నేను ఇలాగ ఇంటర్వ్యూకి వెళ్ళాను వ్యాన్ ఎంటర్ అయ్యాను ప్రసనబాబు డైరెక్టర్ గారు ఉన్నారు కూర్చున్నా పక్క ఈ వ్యాన్ సగం సగం ఉంటుంది కదా ఇంటర్వ్యూ సైడ్ నుంచి వెళ్తూనే ఉంది అక్కడ నేను అన్న అంటే జో చెప్పుల్సింది అన్నా కాసేపు డోర్ నాకేంది అని నేను డోర్ కీస్ లేవు ఆవిడ దిగి వచ్చేసారు లోపలికి తను నిఖిల్ వచ్చారు ఇద్దరు కూర్చున్నారు నిఖిల్ అంటే నిఖిల్ చెంది తను వచ్చి కూర్చున్నాడు మళ్ళీ నిఖిల్ అనుకుంటారు కనుక ఓకే నా పుర్రా ఉన్నాను వచ్చారు వచ్చి కూర్చున్నారు మళ్ళీ ఆవిడ వెళ్తుంది ఇలా చూసి నాకు అప్పటికే నైట్ మూడు గంటల వరకు వాయించేర ముందు రోజు నైట్ నాకు తల్లొప్పేసి ఇటు తిరుగుతున్నాను నాకు ఫంటాస్టిక్ ఐడియా ఉంది ఈ ప్రశ్నకి మీరు అందరూ సమాధానం చెప్పాలి బట్ వన్ మినిట్ సైలెంట్ గా ఆలోచించి చెప్పండి సైలెంట్ అనే పదం కూడా అన్నాను నేను దగ్గర నుంచి అరేబియా సముద్రం దాకెళ్ళి అక్కడి నుంచి హాకీ ప్యాట్ ఎలా తయారు చేస్తారు ఆ వుడ్ ఎక్కడ దొరుకుద్ది అలాంటి వుడ్ ఇంకే దేశంలో ఉంది అని అంటుంది ఒక భయం జనరల్ నాన్ ఎగ్ విషయం హౌన్ హాఫ్ ఎక్స్పోజర్ టూర్స్ వెరైటీస్ మనం డాన్స్ గురించి మాట్లాడుకుందాం సాంగ్ లో మీరు డాన్స్ వేస్తున్నారు ఓకే మీరు కూడా వేస్తున్నారు కానీ మీరు వేసినవి ఆయన కూడా వేస్తున్నారు తెలుసా కిసిక్ సాంగ్ ఎంత పెద్ద హిట్ అయిందో అందులో మీరు వేసిన అసలు నెక్స్ట్ డే తీసారు సాంగ్ ఐదు రోజులు అయిపోయాక మళ్ళీ తీసారు బిట్టు ఆ కేక్ బిట్టు కోసం అది తెలుసా డైరెక్ట్ ఇప్పుడు ఏదో సాంగ్ వేసామండి అది ఏదో మా క్యారెక్టర్ వేసినట్టు అయిపోయా అది ఎంజాయ్ చేస్తారు కానీ ఇందులో ప్రొఫెషనల్ డాన్సర్ లాగా చేశారు ఆయనకి హంప్లీట్ హంబుల్నెస్ ఓకే అతి వినియోగం అంటారు కదా అప్పుడు అమ్మో నాకు రాదండి సార్ ఊరుకోండి సార్ మీరు అన్నట్టు ఉంటుంది డై చేస్తున్నారు భలేస్తున్నారు డైలాగ్ చెప్పి బతికాము సడన్ గా డాన్స్ చేయమంటున్నారు అది ఎలా అంటే వాళ్ళు మెచ్చుకుంటున్నారు ఎందుకంటే పర్ఫెక్షన్ కోసం కాదట క్యారెక్టర్ డచ్నట్టు ఉందట అదే వాళ్ళకి బాగుంది ఎంజాయ్ చేస్తున్నారు అదే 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 మీరు డైలాగ్ చెప్పడం మీరు బతికారు అన్నారు మీ డాన్స్ ఎంజాయ్ చేసి అది ఎంజాయ్ కనిపిస్తుంది అది ఎంజాయ్ చేసి ఆ చేసే వర్క్ మాత్రం ఎంజాయ్ చేస్తాను అది బాబోయ్ కష్టంలో చేస్తే ఆడియన్ ఎంజాయ్ చేశారు అది ఉంటది ప్రాబ్లం అది వాళ్ళందరూ ఎంజాయ్ చేస్తుంటే ఏమయ్యా నాకు లేదు సార్ ఇదే బాగుంది ఆ కొంచెం పర్ఫెక్షన్ అని వాళ్ళకి నచ్చుతుందట అంటే క్యారెక్టర్ నచ్చింది ఆయన చేయడం ఆయన అటెంప్ట్ చేయడంలో అటెంప్ట్ చేయడంలో కంపల్సరీ ఈవెన్ ఈవెన్ ధమాకాలో కూడా ధమాకాలో సెకండ్ రోల్ చేస్తే డాన్స్ చేస్తున్నారు అది మహేష్ బాబు గారు త్రివిక్రమ్ గారు అది బాగుంది అని అంటే బిట్టే అన్న నేను ఆ రోజు చెప్పారు మీకు ఫుల్ సాంగ్ చేయిస్తాను పిక్చర్ లో అయిపోయింది నాకు అయిపోయింది రెండు సినిమా రెండు సాంగ్స్ చేసారు మూడో ఉందా సినిమా నుంచి కొంచెం బయటకు వచ్చి అంత్యాక్షరండ్ అడదాం

చిరంజీవి గారి సాంగ్ కాకపోయినా మీకు ఏ సాంగ్ సాంగ్ ఏముండో కళ్ళు తెలుస్తుంది పెదవులు ఏ మౌనం తెలుస్తుంది ఈజీ ఎప్పుడైనా ఇంగ్లీష్ అని తెలుసు కదా మీకు ఒక లాంగ్వేజ్ అది రొమాంటిక్ సీన్ నేను చూపిస్తానండి అప్పుడే మీరు అంత తాడుగా చూసారు అంత నేను చూపిస్తాను మీరు ఈజీగా గెస్ట్ చేసేస్తాను వేరే లాంగ్వేజ్ లో ఉంటుంది ఇబ్రిష్ లాంగ్వేజ్ అని కానీ మీరు మన లాంగ్వేజ్ లో మన ఇంగ్లీష్ లాంగ్వేజ్ లో చెప్పడం ఆ పదం ఏంటి అనేది ఓకేనా ఫస్ట్ చూసేసారు ఫస్ట్ మీకే కింద కనపడుతుంది అదొకసారి ఫ్రీ

అది ఏంటిది మాకు మాత్రండ్ ఫ్యాషిపోతున్నారు సిక్స్ ఫిబ్రవరి ఫిబ్రవరి ఫ్యా ఫిబ్రవరి ట్వంటీ సిక్స్ రొమాంటిక్ సీన్

ఇప్పుడు మన మజాకా సినిమా ఏంటి ఆడియన్స్ కి ఇంట్రెస్ట్ కామెడీని దాటి థియేటర్ లో నాలుగు వందల మంది కలిసి నవ్వుతే మనకు ఆనందం ఉంటది కదా ఆ ఆనందాన్ని సినిమా అందిస్తుంది తిరునాథరావు గారి తరఫున కూడా మీరే మాట్లాడుతూ విషయం చెప్పండి కంప్లీట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ అండి అంటే నాకు తెలిసి లాస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ లో థియేటర్లో ఇంత నవ్వుకున్న సినిమా లేదేమో అనే అంత ఎంటర్టైన్మెంట్ ఈ సినిమాలో ఉందని హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పగలను అక్కడ ఆ పోర్షన్ బాగుంది ఈ పోర్షన్ బాగుంది ఇలా ఉంటున్నాయి వాళ్ళ రివ్యూస్ అని బట్ స్టార్ట్ టు ఎండ్ వచ్చిన దగ్గర నుంచి టైం ఆన్ చేస్తే సినిమా ఎండ్ అయ్యేంత వరకు కంటిన్యూస్ లాఫ్స్ లాఫ్టర్స్ ఉండే సినిమా ఇదే అవుతుంది నాకు తెలిసి శివరాత్రికి మీరు చెప్పాలి ఇప్పుడు ఆడియన్స్ ఇద్దరు చెప్పిన ఏంటంటే నవ్వు ఉంటుంది ఎవ్రీ సీను కానీ దానికి ఒక కారణం ఈ నవ్వు అంతటికి ఒక అద్భుతమైన పాయింట్ ఫ్యామిలీ అందరిని అలా లాక్ చేయడానికి ఆ నవ్వుకి ఒక కారణం ఉండాలి తినే నవ్వుకుంటే కాదుగా అది చాలా గొప్ప పాయింట్ మా ఇద్దరు తండ్రి కొడుకుల మ్యాటరు వీళ్ళందరికీ కారణం అందులో ఇమోషన్ ఉంటుంది ఆ ఇమోషన్ ఎక్కడ టచ్ చేయాలో టచ్ వెళ్ళిపోద్ది నవ్వు మాత్రం నవ్వనే కాదు ఎవ్రీ సీను నాకు అనిపించింది ఆపుకోలేరేమో నవ్వు ఆపుకోనేలా ఉండదు

It's, it, you know, I, I'm very confident. I really, really believe this film will be loved by so many people. The families can come and watch the movie together. Children, elderly, friends, all your bachelor friends. Everybody will enjoy this film. And, um, I, I, I'm very sure people will watch it not just once, a few times. <laughs> అమ్మాయి వాళ్ళ సినిమా చెప్పిస్తున్నాను బాగా అనిపించింది నాకు నీతో మాట్లాడాలనిపించింది నాకు అనే లల మదర్ తో కూర్చొని మాట్లాడంట రోజు నైట్ వాళ్ళ డబ్బింగ్ ఇంజనీర్ అంటే ఇవడ ఒక ఓవి మోషనల్ సీన్స్ స్పెల్ ఫేవరెట్ సీన్ ఓ మీనియర్ యా సినిమాలో నాకు ఫేవరెట్ సీన్ మీది రీతు దిస్ ఏ సీన్ లో చెప్పది అదే పటేల్ సీన్ సూపర్ పడినాడు నాకు సినిమాలోనే మోస్ట్ బాగు పెర్ఫార్మెన్సెస్ కూడా

ఫస్ట్ షాట్ నుంచి లాస్ట్ షాట్ వరకు ఆ బేభత్సంగా ఎంజాయ్ చేస్తారు ముఖ్యంగా సందీప్ కిషన్ గారు రావు రమేష్ గారి కాంబినేషన్ వాళ్ళిద్దరూ ఫస్ట్ టైం ఇంత లీడ్ తీసుకొని ఫుల్ అవుట్ అండ్ అవుట్ ఎంటర్టైన్ చేయడం అలాగే ప్రసన్న కుమార్ బెజవాడ అన్న కానీ నక్కిన తరనాథరావు గారి ఇద్దరు కాంబినేషన్ మీ అందరికీ తెలుసు ఈసారి ఆ కాంబినేషన్ ఆ ఎంటర్టైన్మెంట్లో వాళ్ళు చేసే ప్యూర్ అంటే ఇంకా ఇప్పటిదాకా చేసిన సినిమాలన్నీ ఒక ఎత్తు ఈ సినిమాలో వచ్చే ఎంటర్టైన్మెంట్ ఒక ఎత్తు మీరు నాకు తెలిసి ఆ తర్వాత ఈ ఫిబ్రవరి తర్వాత నుంచి ఎగ్జామ్స్ ఆ తర్వాత ఐపీఎల్ ఇవన్నీ ఉంటాయి ఆ రెండిటికి ముందు మీరు ఒక మంచి ఎంటర్టైన్మెంట్ చూడాలనుకుంటే ఈ శివరాత్రి రోజు ఫ్యామిలీ అందరితో కలిసి మా మజాక సినిమాకి వెళ్ళండి డెఫినెట్గా మీరు పెట్టే టికెట్కి పర్ఫెక్ట్ న్యాయం జరిగింది థ్యాంక్ యూ సో మచ్